Audio Jungle.
ఇంకా ముందుంది ముసళ్ళ పండుగ, ఏడు నెలలైంది, ఇంకా ఆ రోజులు వస్తాయి, అప్పుడు చెప్పే సమాధానం ఇంకా ఉంది. కానీ నా మీద ఒక విద్యా బాగుండాలి అనుకుని చేస్తున్నటువంటి నా మీద ఆరోపణలు చేసినా కాబట్టి నా వంతుగా నేను ప్రజలకు తెలియాలి, చెప్పాలి కాబట్టి ఈరోజు నేను మీడియా ముందుకు వచ్చిన. ఇలా మీకు చెప్పేది ఒకటే, ఇవాళ ట్రస్ట్ స్కూల్ కట్టినాం, ఆల్రెడీ స్కూల్ ఓపెన్ అయింది. ఓపెన్ అయినాక ఐదు నెలలు అధ్యార్థ విద్యార్థుల పిల్లల స్కూల్కు రాకుండా ఆపినావు, మళ్ళీ వచ్చి ఓపెన్ చేసినావు. ఓపెన్ చేసేటప్పుడు అంటే ఉందాతనం ఉండాలి, రాజకీయాలు అంటే గొప్పగా ఉండాలి. అది మన శత్రువు చేసినా, ఎదరవాడు పార్టీ వాడు చేసినా, ఎవడు చేసినా వాళ్ళను అభినందించాలి. ప్రజలకు తెలుసు ఈ స్కూల్ ఎవరు కట్టినారంటే మర్రి జనార్దన్ రెడ్డి అని తెలుసు. ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలను కడుతున్న ఎమ్మెల్యే ఎవరా అంటే మర్రి అని చెప్తారు. రాష్ట్రంలో సామూహిక వాళ్ళు చేసేది ఎవరయ్యా అంటే మర్రి జనార్దన్ రెడ్డి అని చెప్తారు. ఇలా కొత్తగా నువ్వు చెప్పేది ఏం లేదు. కొత్తగా నువ్వు పరదాలు కట్టినంత మాత్రాన, పరదాలకు బట్టలు పో పేర్లకు బట్టలు కట్టినంత మాత్రాన అది నాకు ఒరిగేది ఏం లేదు. పరదాల రాజకీయం మానేసాయి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పరదాల రాజకీయం చేసే ఏం చేసిన ప్రజలు ఏం తీర్పు ఏం తీర్పిచ్చిండ్రో నీకు రేపు అదే తీర్పు ఇవ్వబోతారు. ఏంటిది? నేను కట్టిన స్కూల్ను మీకు ఓపెన్ చేయడానికి ఇష్టం ఇష్టం లేకపోతే కళ్ళకు బట్టలు కట్టుకొని ఓపెన్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు. మనస్తత్వం ఉండాలి, చేయి. ఇంకా నన్ను ఆదర్శంగా తీసుకోండి. ఆదర్శంగా తీసుకొని నేను మూడు స్కూళ్ళు కట్టిన కదా, నువ్వు నాలుగు స్కూళ్ళు కట్టు. నేను స్వయంగా ఒక వెయ్యి మంది రెండు వేల మందిని పిలిపించి సన్మాన సభ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నీకు నేను శాలువా కప్తా, శభాష్ బాగా చేసిన ఎమ్మెల్యే గారిని నేను అభినందిస్తా. అది నా గొప్పతనం, నా సంస్కారం. అది మా నాన్నగారు నేర్పినటువంటి సంస్కారం, ఈ శిరసవాడ పబ్లిక్ స్కూల్ నేర్పినటువంటి సంస్కారం నాకుంది. మీరు దేశ్ముఖ్ దొరలు, మీరు దేశ్ముఖ్ దొరలు, మీకు సంస్కారం తెలియదు. ఇంకా దొరతనం పోలే. బయట ముఖం బయట ఒక రూపం ఉంటది, లోపల ఒక రూపం ఉంటది. దేశ్ముఖ్ దొరలకు పైన నవ్వుతారు, లోపల కొడకాని సంగతి చూపిస్తారని మాట్లాడతారా. సినిమాలు చూసినాం చాలా దేశ్ముఖ్ దొరలై. ఆ దేశ్ముఖ్ దొరతనం ఇంకా పోలించుకోలేదు మీరు, పోనిచ్చుకోండి. నిన్ను ఇలా ఎన్నుకున్నది ఎందుకొరకు? ఎందుకొరకు? మర్రి జనార్దన్ రెడ్డి చేసిన మంచి పనుల కన్నా ఇంకా రెండు మంచి పనులు చేయి. అధికారం శాశ్వతం కాదు, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈ రోజు నీవున్నావు, రేపు ఇంకొకరు వస్తారు, రేపు ఇంకొకరు వస్తారు. పోటీ పడి రాజకీయాల్లో పోటీ పడి పని చేస్తేనే ప్రజలు హర్షిస్తారు. ఎస్, నువ్వు శాతనైతే ఈ సిరిసవాడకు బ్రిడ్జి తీసుకురా. ఈ బ్రిడ్జి తీసుకొచ్చి ఈ బ్రిడ్జి తీసుకొచ్చి మీరు మంజూరు చేపియండి, ప్రారంభించండి, నేనే సిరిసవాడలో నీకు నేను సన్మానం చేస్తా, ఎస్ గొప్ప పని చేసినామని. అది కావాలి ప్రజలకు ఇవ్వాల్సింది. నువ్వు ఏం తీర్మానం ఇస్తున్నావు, ఏం ఇస్తున్నావు నువ్వు? ఒకసారి ఇది మాకు రెండు సంస్థలు ఉన్నాయి. ఒకటి ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్, పత్రికా వీరులకు తెలుసుకోవాలి. మాకు రెండు సంస్థలు ఉన్నాయి. ఒకటి మర్రి రిటైల్ ప్రైవేట్ లిమిటెడ్ అని, ఒకటి ఎంజీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని. మర్రి రిటైల్లో మేము వ్యాపారం చేసి సంపాదించిన డబ్బులతోటి ఒక స్కూల్ కడితే దాన్ని మర్రి అని పేరు పెట్టినాం. దానికి వినాయకుడి ఫోటో పెట్టి భోజనశాలకు నల్లబట్ట కట్టి ఇలా మీరు స్కూల్ ఓపెన్ చేయడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఇది భావ్యమా? సభ్య సంస్కారం ఇది నీకు నేర్పినది, మీ తల్లిదండ్రులు నేర్పిన సంస్కారం నీకు ఇదేనా? ఒక ఎమ్మెల్యేగా నువ్వు నేర్చుకున్నది ఇదేనా? నువ్వు ఆ వినాయకుడు ఫోటో పెట్టి అక్కడ మర్రి రిటైల్ పీన మీద ఫోటో పెట్టి ఆ భోజనశాలలు పిల్లలు పూజ చేస్తే భోజనశాలలకు నువ్వు నల్లబట్ట కట్టి స్కూల్ను ప్రారంభించిన ఇది నీకు భావ్యమా, నీకు తగునా? మీరు ఆలోచన చెయ్యండి. ఇదే నీవు ఆయన కట్టింది. మీ నాన్నగారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కిందనో, నాకు తెలిసి ఏడు సంవత్సరాల కిందనో, పది సంవత్సరాల కిందనో రెండు ఎకరాల భూమి లక్ష రూపాయలకు కొని ప్రభుత్వానికి ఇచ్చిండు. భూమి ఇస్తే ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది, రెండు కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వం బిల్డింగ్ కట్టింది. అక్కడ ఎవరి పేరు ఉండాలి? ప్రభుత్వ జూనియర్ కళాశాల ఉండాలి. కానీ ఇక్కడేముంది? శ్రీమతి కూచుకుల్ల సౌభాగ్యవమ్మ అని బోర్డు పెట్టిరు. మరి తొమ్మిది సంవత్సరాలు నేను ఎమ్మెల్యే ఉన్నా ఆ సౌభాగ్యమ్మ పేరు తీసేసినా? తీయాలనుకుంటే నేను ఆరో తీసేసేవాడిని కదా. కానీ ఆ సౌభాగ్యమ్మను చూసి నేర్చుకున్నా నేను, ఓ ఇట్లాగా మనం కట్టి మా నాన్న పేరు పెట్టాలి అని ఆ సంస్కారంతో నేను స్కూల్ కడితే, నేను ఎమ్మెల్యే ఉన్న పది సంవత్సరాల్లో మీ అమ్మగారి పేరు తీసుకున్నానా? మీ అమ్మగారిని నేను ఆదర్శంగా తీసుకున్నా. కనీసం మీ అమ్మగారిని ఆదర్శంగా తీసుకునే సంస్కారం ఒక నీకు ఉన్నట్టు నాకు కనపడతలేదు. ఆ ఐడియా కూడా నీకు ఉన్నట్టు నాకు కనపడతలేదు. మీ అమ్మగారిని ఆదర్శంగా తీసుకొని నాలుగు స్కూళ్ళు పెట్టి ఆ కంపౌండ్ వాళ్ళకు మీ అమ్మ పేరు పెట్టు, ఆ టాయిలెట్ల దగ్గర మీ నాన్న పేరు పెట్టు, మూత్రశాలలో మీ కొడుకు పేరు పెట్టు, నాకే అభ్యంతరం లేదు. కిటి కిటికీ నీ పేరు పెట్టు. మీ కుటుంబ సంబంధించిన దొరలు ఉంటారు కదా, ఊళ్ళో ఈ కందనూలు దొరలు ఉంటారు కదా, ఆ దేశముఖుల దొరల పేర్లు పెట్టు, కంపౌండ్ వాళ్ళకు, గేట్లకు, గ్రిల్స్కు పెట్టు, నాకేం అభ్యంతరం లేదు. పెట్టు, మంచి పని చేయి, మేమందరం అభినందిస్తాం. కానీ ఇలా బట్టలు కట్టి పరదాలు కట్టి పేరు పెట్టడం అది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఎంత దారుణం అంటే మీడియా మిత్రులకు చెప్పిస్తున్నా, పేరుందా? ఇది నా సొంత నిధులు. ఎక్కడ నా పేరుందా? కనపడతా మీడియా వాళ్ళు చూస్తున్నారా? ఇక్కడ నా పేరు లేదు. ఇక్కడ నేను ప్రభుత్వం తరఫున చాలా కఠిన, ఎక్కడ నా పేరు పెట్టుకోలే. చివరికి ఎట్లయిందంటే శ్మశానానికి పోయినప్పుడు యాత్ర చేస్తారు. ఒక యాత్ర బండి చేస్తే దానికి ఒక ఎమ్మెల్సీ గారి నిధులను పేరు పెట్టుకున్నాం. ఇగో వైకుంఠ
Audio Jungle.